హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మాకైతే వర్షాలు అయితే తగ్గుముఖం పట్టాయని నేను వీడియోలో కూడా చెప్పాను. మాకైతే ఈరోజు అయితే వాన అయితే అస్సలు లేదండి. ఇంక ఈరోజు నేను వచ్చేసి టాపిక్ వచ్చేసి మేము దోళ్ళని అయితే మాత్రం ఎలా సెక్యూర్ చేస్తాము, ఇంకేంటంటే దోళ్ళకి మాకు ఏ ఏ వ్యాధులు వస్తాయనేది ఈరోజు వీడియో అయితే చెప్తున్నాను. మేమైతే మాత్రం చెప్పాను కదండి, కొన్ని వీడియోస్లో కూడా చెప్పాను. బర్రె ఈయన నాకైతే మాత్రం ఫైవ్ డేస్ అయితే మాత్రం పాలన్నీ ఫోర్ డేస్ అలా అయితే మాత్రం కొంచెం అడుగు అరుకు కొంచెం అరుకుని తీస్తాం, మిగిలినన్ని అయితే మాత్రం దూడకే దాపుతామండి. మళ్ళీ తర్వాత వచ్చేసి ఇంకా ఫస్ట్ ఇంకా ట్వంటీ డేస్ అలా వచ్చేసి అయితే మాత్రం ఎక్కువ పాలు, సగం పాలు అయితే మాత్రం దూడకే ఉంచేస్తాము. తర్వాత వచ్చేసి నేను చెప్పాను త్రీ మంత్స్ వరకు, త్రీ మంత్స్ కాదండి one one and half month వరకు అయితే దూడ గడ్డి మేసే వరకు ఏంటంటే పాలైతే ఒకటిన్నర రొమ్ము ఉంచుతానంటే అలా ఉంచకూడదు అక్క, రొమ్మే ఉంచాలని చెప్పారు. నేను ఇలా ఈ మధ్య అలా చేస్తే ఏంటంటే మా అత్తయ్య మా మామయ్య వచ్చేసి దూడ కొంచెం బక్కగా ఉంది, కొన్నే ఉంచుతున్నట్టున్న పాలు ఇంకొన్ని ఉంచు అని చెప్పేసి చెప్పారు. ఒక రొమ్ములో ఉంచితే ఏంటంటే మనం మూడు రొమ్ములు పిండేసరికి దాంట్లో ఏం ఉండవంట పాలు, అందుకని చెప్పేసి ఖచ్చితంగా అయితే మాత్రం ఒకటిన్నర రొమ్ము పాలు అయితే ఉంచాలంట దోళ్ళ చిన్నపిల్లప్పుడు అయితే మాత్రం, చిన్న దోళ్ళప్పుడు మాత్రం. అలాగే అయితే మాత్రం మళ్ళీ ఈ మధ్య అయితే కొన్ని రోజులు అయితే తీసానులే కానీ మళ్ళీ ఈ మధ్య అయితే దూడకి ఇంకొన్ని ఎక్కువ పాలు అయితే ఉంచుతున్నాను. ఇంకా అలా వచ్చేసి దూడలకైతే మాత్రం ఇంకా ఎప్పుడు ఏంటంటే ఎప్పుడైనా కానీ మట్టి అలా తింటా ఉండి ఇంకా ఏంటంటే అలా ఉంటే మాత్రం అరుగుదల కాకుండా పారత అలా ఉంటే కొంచెం ఏంటంటే చింతకాయ పచ్చడి ఉంటుంది కదా, ఇంట్లో మనం చింతకాయ పచ్చడి పెట్టుకుంటాం కదా, అదైతే మాత్రం రెండు మూడు రోజులు అయితే వేస్తామండి. మేము అది తప్పనిచ్చి మేము ఇంకేం టాబ్లెట్లు అవి అయితే ఏం తెచ్చి అయితే మాత్రం వేయమండి. ఇంకేదన్నా బాగాలేకపోతే మాత్రం డాక్టర్ని అయితే తీసుకొచ్చి చూపిస్తాం కానీ అంతకంటే ఇంకెక్కువ ఏమి వేయం. అప్పుడప్పుడు ఏంటంటే నులుపురుగులు పడతాయి కదా, దానికైతే మాత్రం నులుపురుగులు ముందు తెచ్చిపోస్తాము. అంతకు మించి ఇప్పుడు వరకు అయితే మాత్రం మేము ఏ దూడకి ఎక్కువైతే మాత్రం ఏమి మందులు అవి పోసి అవి అయితే ఇవి అయితే ఏం చేయలేదు. కొంతమంది ఏంటంటే చెప్పాను కదా గంజి కూడా తాపుతారంట, పాలు కొంచెం లిమిట్గా తగ్గించేసేసి అన్నం ఉంచుకుంటాం కదా, గంజి అయితే ఉంచుకొని డబ్బా అయితే పెట్టేస్తారంట. మూడు నెలల వరకు అలా అయితే ఏంటంటే ఉదయం సాయంత్రం రెండు పూటలు ఏంటంటే గంజి పెడతారంట. మేమైతే పెట్టలేదండి. దున్నపోద్దోడు ఉంది కదా, దానికైతే మాత్రం కొన్ని రోజులు అయితే అప్పుడు బర్రెలే చనిపోయిందని చెప్పాను కదా, దానికైతే కొన్ని రోజులు అయితే మాత్రం దబర్లో ఉంచేసి దబర్లో అయితే పోసి పెడితే అది తాగేది. ఇంక వీటి వేటికైతే మాత్రం మేమైతే ఇంక అలా అయితే ఏం చేయలేదు. ఇంకా దోళ్ళు పాలు అన్నీ అయిపోయేదాకా ఒక పొరము ఉంచుతాము. ఇంకొన్ని లాస్ట్లోకి వచ్చాక ఏంటంటే ఊరికి పై పైన గుడి నుంచి తీసేస్తామని చెప్పాను. ఇంకా తర్వాత దోళ్ళు పాలు అయితే మాత్రం బర్రె పాలు అయితే మానేస్తుంది కదా, ఆ తర్వాత అయితే మాత్రం సపరేట్గా చెప్పాను కదా దోళ్ళ వరకు అయితే మాత్రం మేము ఇంకో దొడ్లో తోలుతాము. అయితే మాత్రం వాటికి ఫ్రీడమ్ లాగా అంతా వదిలేస్తామండి. ఇంకా వాటిని అయితే కట్టేసేది ఏముండదు, ఒక పూట కట్టేస్తాము. గాళ్ళకైతే గడ్డేస్తాము, పచ్చి గడ్డి ఉదయం పూట ఎండి సారీ సారీ ఎండుగడ్డి ఏమో ఉదయం పూట, మధ్యాహ్నం నుంచి పచ్చిగడ్డి. పచ్చిగడ్డి ఉన్న కాలం వరకు పచ్చిగడ్డి వేస్తామండి. ఇంటికాడ బర్రెలకు ఎలా వేస్తాము దూడలకు కూడా అలాగే వేస్తాము. ఇంక ఇప్పేస్తా ఇప్పేయడం వల్ల ఏంటంటే వాటి కొంచెం ఏంటంటే ఫ్రీడమ్నెస్ అలా ఉండడం ఏంటంటే అవి తినడం అంటే మనం ఇప్పుడు కట్టేస్తున్నాం అనుకో, మనం వేస్తే తింటాయి కదా అలాగా. ఇది అలా కాకుండా ఎప్పుడు వదిలేసి ఉండడం వల్ల ఏంటంటే మోపులు తెచ్చి ఘాట్లో వేయడం వల్ల ఏంటంటే అవి కొంచెం ఫ్రీడమ్గా తిని తిరగడం వల్ల ఏంటంటే దోళ్ళు అయితే కొంచెం అయితే మాత్రం గట్టిగా ఉంటాయి. మా దొడ్లో పక్కన వేరే పిన్ని కూడా ఉంది. మా దో వాళ్ళ దోళ్ళు ఏంటంటే బక్కగా ఉంటాయి, కొంచెం ఏంటంటే బొచ్చు బొచ్చుగా అలా ఉన్నట్టు అని. అప్పుడు ఏంటంటే మామయ్య కూడా అప్పుడప్పుడు చెప్తుంటే విన్నానులేండి. అయితే ఆ పిన్ని కూడా అడిగింది, మీ దోళ్ళు బాగుంటాయని, మీ దోళ్ళకి మీరు పాలు కొంచెం చాలా తక్కువ అట్టుంది వదిలిపెట్టేది, అందువల్ల ఏంటంటే వాళ్ళ దోళ్ళు బాగా గడ్డికి వచ్చేదానికి గడ్డి తినేదానికి వచ్చే వరకు అయితే బక్కగా తోలుతున్నట్టు ఊలినట్టు అని అంటారు కదా, అట్లయితే ఉంటాయి. స్ట్రాంగ్ అయితే ఉండవు వాళ్ళవి. ఎందుకంటే వాళ్ళని బర్రెలు పొలానికి వెళ్తే దోళ్ళను వదిలేస్తే దోళ్ళు అప్పుడప్పుడు గడ్డి తినడానికి ఏంటంటే మన ఇంటికాడికి వస్తాయి కొంచెం దగ్గర కాబట్టి. అప్పుడు చూస్తుంటాం కదా, బయట తిరుగుతాం, బయట ఎక్కడ చెట్లు బొట్లు ఉంటే పిచ్చి గడ్డి బొచ్చి గడ్డి అంతా తింటా తిరుగుతూ ఉంటాయి. ఇంకా అలా అయితే మాత్రం చూడడం వల్ల ఏంటంటే చెప్పాను నేను కూడా అలాగా. మే పెళ్ళిళ్ళు అయ్యాక మాకు వచ్చేసి ఒక్కసారేనండి ఒక దూడ అయితే మాత్రం బాగాలేక చనిపోయిందంతే నాకు తెలిసినంత వరకు అయితే. ఇంకా పల్లబర్రి అని చెప్తాను కదా, దాని దూడేనండి. లాస్ట్ టైం అయితే మాత్రం పోయిన ఈతకైతే మాత్రం దూడ ఏదో బాగాలేకైతే మాత్రం నెలన్నర రెండు నెలల తర్వాత అయితే మాత్రం బాగా గడ్డి మేసే స్థితికి వచ్చినాకైతే మాత్రం అది చనిపోయింది. చనిపో చనిపోయిన తర్వాత అయితే మాత్రం పాలు ఇవ్వకుండా అలా అలా ఉండేసి చాలా ఇబ్బంది పెట్టింది బర్రె కూడా. తర్వాత చిన్నగా ఏంటంటే పచ్చిగడ్డి తౌడు అలా వేసి పాలు అయితే తీసుకున్నాము. ఇంక ఇంతేనండి ఈ వీడియో అయితే మాత్రం. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends. Bye.